Hi friends, welcome back to Sharan vlogs. ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక అన్ని నిజాలు ఒక్కొక్కరికి తెలిసిపోతున్నట్లు ఈరోజు ఫణీంద్రకి ఇక శైలేంద్ర మీద అనుమానం లాగా వస్తారా మాట్లాడింది కదా, ఎండి సీట్ ఎప్పటికీ దక్కనివ్వను అనేసి. ఇక దాంతో ఎండి సీట్ నీకు ఏమన్నా దాని మీద ఇష్టం ఉందా అన్నట్టు అంటే నాకు అసలు ఆశే లేదు దాని మీద అంటే పేపర్ మీద రాసిమంటాడు కదా. ఇక రాసిస్తే అది తీసుకొచ్చేసి ఇక వస్తారా దగ్గరకు అయితే వస్తారు. ఇక వస్తారా అయితే నేను చూసుకోకుండా ఫణీంద్ర సార్తో మాట్లాడానే ఈ శైలేంద్ర ఏమని చెప్పుంటాడా అని ఆలోచిస్తూ ఉండగా ఇక తెచ్చి ఆ లెటర్ ఇదిగోమ్మా అనేసి అంటే ఏం సార్ ఇదనంటే శైలేంద్రకి ఎండి సీట్ మీద ఎప్పటికీ ఆశే లేదు, నువ్వేమైనా పొరపడుతున్నావేమో, నేను చాలాసార్లు అడిగాను, ఇప్పుడు మాట తప్పినా కానీ ఎప్పటికీ మాట తప్పకుండా ఇలా పేపర్ మీద రాసుకొచ్చాను చూడు అని చెప్పేసి నువ్వు నిశ్చింతంగా ఉండు, రిషి ఎక్కడున్నా వెతుకుదాం అన్నట్లుగా అయితే చెప్తాడు. సరే సార్ మీకు ఎలా చెప్పాలి, అసలు ఇదంతా చేస్తుంది తనే అంటే మీరు తట్టుకోగలరా అని చెప్పేసి సరే సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడ వస్తారా కోసం రిషి నా వస్తారా నా కోసం ఎంతగా ఎదురు చూస్తూ ఉంటుందో అని చెప్పేసి ఇక అనుకుంటూ అయితే ఉంటాడు. ఇక తను కొంచెం పైకి లేచి నుంచునే స్థాయికి అయితే లేస్తాడు. ఆ రోజు అంటే ట్రీట్మెంట్ అదా జరుగుతుంది కదా, నేను వెళ్ళాలి వెళ్ళాలి అని అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడికి కదలకూడదు అనేసి అంటూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి భద్ర అయితే ఇంట్లో వసుధారాన్ని ఎలా వేసేయాలా అనేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. వస్తారా ఒక్కదాన్ని వేస్తే ఎలా, అక్కడ ఆ రిషి ఎక్కడున్నాడో తెలియదు, ముందు ఆ రిషిని ఎక్కడున్నాడో కనిపెట్టాలని చెప్పేసి ఇక రిషి కోసం గాలింపుగా ఆ రోజు సేవ జరిగిన చోట రిషి ఫోన్ ఉంది కదా, ఇక అక్కడి నుంచి ఏం జరిగిందో భద్ర కనుక్కొని ఇక అలా భద్రానే రిషిని కనిపెడతాడు. అలా కనిపెట్టి ఇక వస్తారని తీసుకువెళ్ళి ఇక రిషికి చూపిస్తాడనమాట. ఇక ఇద్దరిని కూడా ఒకేసారి చేసేయచ్చు, ఇప్పుడు ఈమెను చేస్తే మళ్ళీ నా మీద డౌట్ వస్తుంది అని చెప్పేసి ఇక రిషిని కూడా కనిపెట్టాక చేద్దాం అనే లోపు తనే లాస్ట్కి మంచివాడు అయిపోతాడేమో, ఎందుకంటే వీళ్ళిద్దరి ప్రేమ వల్ల ఒకరంటే ఒకరికి ఇష్టం వల్ల ఇంకా అందులో ఇదంతా కూడా అంటే ఎండి సీట్ కోసమే ఇలా కన్న వాళ్ళని ఇంట్లో వాళ్ళని ఇలా చేస్తున్నారని చెప్పేసి శైలేంద్రనే బ్యాడ్ అని చెప్పేసి అనుకొని, భద్ర అంటే మరీ రౌడీ ఏం కాదు కదా, మా అంటే ఒకలాగా మంచి రౌడీ కింద అవుతాడేమో లాస్ట్కి, లేకపోతే ఇక కథ ముగించే టైం అయితే వచ్చేస్తుంది, అన్ని నిజాలు అయితే అందరికీ తెలిసిపోతున్నాయి కదా, చూద్దాం. ఇక రిషి మంచిగా మారిపోయి ఇక ఇద్దరు కలిసిన తర్వాతనే రిషికి కూడా ఆల్రెడీ అన్ని నిజాలు అయితే తెలిసిపోయే ఉంటాయి. ఇక కథ కంచికి మనం ఇంటికి లాగా అయితే రాబోయే ఎపిసోడ్స్లో జరుగుతుందేమో. ముకుల్ కూడా ఇక రిషిని కనిపెట్టే పనిలోనే ఇన్వెస్టిగేషన్ పనిలో ఉంటూ ఉంటాడు. ఇలా ఉండంగానే చాలా ఆధారాలు సంపాదిస్తూ ఉంటాడు అనమాట శైలేంద్రని ఎలాగైనా బుక్ చేయడానికి. ఇప్పుడు అందరికీ నిజాలు తెలుసు కానీ ఎవరు నోరు విప్పరు.
సాక్ష్యాలతో పోలీసులే పట్టుకోవాలి కాబట్టి ఆ పోలీసులు ఇన్వెస్టిగేషన్ పేరుతో ఇక క్లూస్ అన్నీ సంపాదించి ఇక వసుధార, రిషి వీళ్ళందరిని కలిపేసి శైలేంద్రని జైలుకి పంపించడమే కథ సుఖాంతానికి దారితీస్తుందేమో. చూద్దాం మరి ఏమవుతుందో. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి.